శ్రీనివాస అండి. నా పేరు శివజ్యోతి, నా Jyothitalks ఛానల్ అండి. అందరికీ ఆ కృష్ణయ్య ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా నా వీడియోలు చూస్తున్న వారికి సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేస్తున్న వారందరికీ పేరు పేరున నా ధన్యవాదములండి. అందరికీ ఆ కృష్ణయ్య ఆశీస్సులు, శివయ్య ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కృష్ణ అండి అందరికీ. ఈ వీడియో చేయడానికి ఈరోజు కారణం మానసిక వికలాంగుల అనాథ ఆశ్రమం గురించి మీకు అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. నేను ఇన్స్టాగ్రామ్లో చూసి ఈ వీడియో చూసి స్పందించి నేను నా వంతు సాయంగా చిన్న భూదానం కింద చేశానండి. నేను దానం చేశానని చెప్పడం కోసం కాదండి ఈ వీడియో. మానసిక వికలాంగుల గురించి గట్టు గిరిగారని ఆయన చేసే సేవ నాకు చాలా బాగా నచ్చిందండి. ఆయన రోడ్డు పక్కన ఉన్న వాళ్ళని, మానసిక వికలాంగులను తీసుకొచ్చి వాళ్ళని శుభ్రపరిచి వాళ్ళకి ఆశ్రమం కల్పించి భోజనం పెట్టి ఆశ్రమంలో ఉంచుకుంటున్నారండి. వాళ్ళకి ఒక గూడు కట్టాలని ఆయన ఉద్దేశం అంటండి. ఆ గూడు కట్టాలని భూమి కొని ఆయన కట్టడానికి సంకల్పం చేసుకున్నారండి. అది నాకు నచ్చి నేను నా వంతు సాయంగా చేశానండి. మీరు కూడా ఎవరైనా సాయం చేస్తారనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. గట్టు గిరి గిరిగారి గురించి నేను ఫోన్లో మాట్లాడానండి ఆయనతో. ఆయన గురించి చెప్పాలంటే ఇప్పుడు మానసిక వికలాంగుల్ని చూడాలంటే చాలా ధైర్యం ఉండాలండి. ఎందుకంటే మామూలు వాళ్ళనే మనం అనాథాశ్రమంలో పెట్టుకుని చేయాలంటే, సేవ చేయాలంటే చాలా కష్టం అండి. అలాంటిది మానసిక వికలాంగులు అంటే వాళ్ళు ఎలా ఉంటారో కూడా తెలియదు కదండి మనకి. అలాంటి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి వాళ్ళని శుభ్రపరిచి భోజనం పెట్టి ఆశ్రమం కల్పించి వాళ్ళతోటి ఉండడం అంటే మాటలు కాదండి. ఆయన చేసే సేవ చాలా గొప్పదండి. అందుకని నేను మీరు మీరు కూడా ఎవరైనా చేస్తారనే ఉద్దేశంతో నేను ఈ వీడియోలు చేస్తున్నానండి. ఎందుకంటే మనం ఎన్నో పుట్టినరోజులకి, పెళ్లి రోజులకి ఎక్కడో అక్కడ దానాలు ఇస్తాం, గుళ్ళో దేవాలయాలకి విరాళాలు ఇస్తూ ఉంటాం కదండి. ఏదో చిన్న సాయం, ఏదో ఆయన కట్టి ఈ ఆశ్రమానికి మనవంతు సాయంగా ఏదో చిన్న సాయం చేస్తారని నా చిన్న ఆశతోటి, ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నానండి. మీరు కూడా ఎవరైనా స్పందించి ఒకవేళ మీరు చేసినా లేకపోతే ఎవరికైనా చెప్పినా సరే మీరు చేస్తారనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నానండి. అంతేనండి, వేరే ఉద్దేశం ఏం కాదు. నేను దానం చేస్తానని గొప్పగా చెప్పడం కాదండి. నా నా నేను చేసిన ఇది చూసి ఎవరైనా ఇంకొకటి చేస్తారనే ఉద్దేశంతో చేస్తున్నానండి ఈ వీడియో. అంతేగాని వేరే ఉద్దేశంతో ఏం కాదండి. గట్టుగిరి గారికి మీరు కూడా ఏదో చిన్న సాయం చేస్తారనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. అందరికీ ఆ కృష్ణయ్య ఆశీస్సులు, ఆ శివయ్య ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. హరే శ్రీనివాస.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. పూర్వసంకల్ప ప్రాకారేణ శ్రీయజమాన్యః గోత్రస్య నామధేయస్య అక్షింతల గోత్రోద్భవస్య దాసరి వెంకట మాధవరావు నామధేయస్య శివజ్యోతి నామధేయస్య వీర వెంకట సాయి ఆదిత్య నామధేయస్య సకుటుంబస్య సబాంధవస్య నాగుల గోత్రోద్భవస్య సూర్య శ్రీకాంత నామధేయస్య లక్ష్మీ సౌజన్య నామధేయస్య సూర్యత్రయాంశ నామధేయస్య సకుటుంబస్య సబాంధవస్య సమస్త దేవతానుగ్రహ సిద్ధ్యర్థం సకల క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయాయు ఆరోగ్య అష్టైశ్వర్య సిద్ధ్యర్థం శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ కృపాకటాక్ష ఫల సిద్ధ్యర్థం సమస్త కార్యాన్ని ఫల సిద్ధ్యర్థం వ్యాపార అనుకూలతా ఫల సిద్ధ్యర్థం ఇది పుష్పైః పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాని సమర్పయామి నమః. ఓం వనస్పత్యుద్భవైర్దివ్యైః నానాగంధైః సంహితః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాగ్రాపయామి. ఘంటానాదం సమర్పయామి. సాక్షాత్ దీపం సందర్శయామి. అతః కర్పూర నీరాజనం. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహా దేవాయ నమః. కర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. దివ్యమంగళ నీరాజనం సమర్పయామి నమః. జయ నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర పార్వతీ పరమేశ్వర అనుగ్రహ సిద్ధిరస్తు. సమస్త కార్యాని ఫల సిద్ధిరస్తు. తదాస్తు.
అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. భూదాన యజ్ఞానికి ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ రోజు కూడా ఒక గజం భూమి కోసం పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. మరి ఈరోజు ఆర్థిక సహాయం అందించినటువంటి వారు దాసరి వెంకట మాధవరావు గారు, శివజ్యోతి గారు, వీర వెంకట సాయి ఆదిత్య గారు, అలాగే సూర్య శ్రీకాంత్ గారు, లక్ష్మీ సౌజన్య గారు, సూర్య త్రయాక్షి గారు మరియు కుటుంబ సభ్యులు ఈ యొక్క భూదాన యజ్ఞంలో పాల్పంచుకొని పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. కాబట్టి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ పరమశివుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని తెలియజేసుకుంటూ, సో ఇంకా మేము నిర్వహిస్తున్నటువంటి యొక్క భూదాన యజ్ఞంలో అలాగే భవన నిర్మాణ కార్యక్రమంలో మీ వంతు సహాయ సహకారాలు అందించి ఒక గజానికి పదివేల రూపాయలు విరాళంగా సేకరిస్తున్నాము. మరి ఈ యొక్క పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందించినటువంటి వారి పేర్లు కూడా శిలాపలక పైన నేమ్స్ చెక్కించి పెట్టడం జరుగుతుంది. ఎప్పటికీ కూడా మనకు గుర్తుండిపోయే విధంగా ఈ యొక్క కార్యక్రమం చేస్తూ ఉన్నాం. కాబట్టి నూట యాభై మంది అభాగ్యుల కోసం మీ వంతు సహాయ సహకారాలు అందించి ఈ యొక్క అనాథల మరి సొంత గూడు భవనానికి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.